ఈ యొక్క అవకాశం మనకి ఈ యొక్క భారతీయ మరి వ్యాయామ విద్య అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఒక శరీరాన్ని మంచిగా ఉంచుకోవటానికి యోగాను ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది కూడా ఏదో ఒక మేరకు అవకాశం ఉన్నంత మేరకు కొన్ని యోగాసనాలైనా లేదా ప్రాణాయామమైనా చేసుకోవాలని నేను అందరినీ కోరుకుంటూ ఇప్పుడు ఈ యోగాని ప్రారంభిస్తూ యోగాసనాలలోనే రాజాసనంగా పిలువబడేటటువంటి ఒక శీర్షాసనాన్ని ఇప్పుడు నేను వేసి మీకు చూపిస్తాను. దానితోని ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి.
సర్వీస్ అథారిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నాకు
యోగా చేస్తూ అందరూ ఒకటై రోగాలను దూరం చేయండి. యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి.
ఉండాలనుకుంటే మాత్రం మనం మన ఆరోగ్య సూత్రాలు ఇట్లాంటి యోగా, మీరు డైట్, సాత్విక ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్.
యోగాభ్యాసం మన శరీరానికి ఆరోగ్యం, ప్రాణాయామం మెదడుకు ఎంతో ఉత్తేజం, మనలో ధ్యానం, అందరి మనసుకు ఆనందం, అన్నీ కలిసి సాధన చేస్తే బ్రతుకే ఆరోగ్యం, మన బ్రతుకే ఆరోగ్యం.
టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో నరేంద్ర మోడీ మన దేశ ప్రధానమంత్రి యునైటెడ్
యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి.
కొంచెం ఫాస్ట్ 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 పైకి.
పతాంజలి మహర్షి యోగా అందించి మార్గము చూపారు, ఆరోగ్య సూత్రము చెప్పారు. అదే బాటలో గురువులందరూ పయనిస్తున్నారు, మనకు బోధిస్తున్నారు.
వేద్దాం. ఇంకొంచెం దాన్ని కుడి వైపుకి,
యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి.
ఎడమ అరచేతిని చూడండి పైకి, కుడి చేయి కిందికి. స్ట్రెచ్ త్రికోణాసనం. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి వచ్చేయండి. Relax, relax, relax. అలా అని
ప్రపంచ మానవులంతా కూడి సాధన చేస్తున్నారు, యోగా సాధన చేస్తున్నారు. మనమంతా కూడి అదే స్ఫూర్తితో అభ్యాసన చేద్దాం, మనము అభ్యాసన చేద్దాం.
మరొక దీర్ఘమైన శ్వాస తీసుకుని నిదానంగా నింపండి.
యోగాతో మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, మనము కాపాడుకుందాం. యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి. యోగా చేస్తూ అందరూ ఒకటై రోగాలను దూరం చేయండి.
ఇంకొక రౌండ్ కంటిన్యూ చేద్దాం. నిదానంగా తీసుకోండి.
యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి. యోగాభ్యాసం మన శరీరానికి ఆరోగ్యం, ప్రాణాయామం మెదడుకు ఎంతో ఉత్తేజం, మనలో జ్ఞానం, అందరి మనసుకు ఆనందం, అన్నీ కలిసి సాధన చేస్తే బ్రతుకే ఆరోగ్యం, మన బ్రతుకే ఆరోగ్యం.
మన చుట్టూ ఉన్న వాతావరణంకు సామరస్యంగా ఉందాం.
యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి. పతాంజలి మహర్షి యోగా అందించి మార్గము చూపారు, ఆరోగ్య సూత్రము చెప్పారు.
మన శరీరాన్ని గమనిద్దాం.
అదే బాటలో గురువులందరూ పయనిస్తున్నారు, మనకు బోధిస్తున్నారు. యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి.
చెడు ఆలోచనకైనా యథాతథంగా అంగీకరించి తీసుకోండి.
ప్రపంచ మానవులంతా కూడి సాధన చేస్తున్నారు, యోగా సాధన చేస్తున్నారు. మనమంతా కూడి అదే స్ఫూర్తితో అభ్యాసన చేద్దాం, మనము అభ్యాసన చేద్దాం.
Sriramachandra Mission Heartfulness Meditation Institute నుంచి వచ్చాము. నా పేరు చేపూరి నరసింహాచారి అండ్ నాగేశ్వరి.
మనము కాపాడుకుందాం.
భువనగిరి చేయబోయే కార్యక్రమం ఏంటంటే సింపుల్గా.
యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి.
మీ దృష్టిని మీ ముఖం మీదకు తీసుకో.
యోగా చేస్తూ అందరూ ఒకటై రోగాలను దూరం చేయండి. యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి. యోగా చేస్తూ అందరూ ఒకటై రోగాలను దూరం చేయండి. యోగా చేయండి, అందరూ యోగా చేయండి, యోగా చేయండి, అందరూ యోగా చేయండి.
ఈ స్థితిలోనే నా ఎదుగుదల దాని పూర్తి సామర్థ్యాన్ని చేరుకుంటుంది. శాంతి, ఆరోగ్యం మరియు సామరస్యాన్ని పెంపొందించడానికి నాకు, కుటుంబానికి, పనికి, సమాజానికి మరియు ప్రపంచానికి నా బాధ్యతలను నెరవేర్చడానికి నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ భువనగిరి కోర్టు ప్రాంగణంలో ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ఆర్ట్ ఆఫ్ లివింగ్ నుంచి మరియు రామచంద్ర మిషన్ నుంచి వాళ్ళు వచ్చి చక్కగా మాకు యోగాని మరి నేర్పించారు. ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు కూడా మనం ఈ యొక్క యోగాని చేయాలని మన దైనందిన కార్యక్రమ జీవితంలో భాగంగా చేసుకొని తద్వారా మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను.